హలో వ్యూయర్స్, నేను డాక్టర్ సింధూర. ఈరోజు మనం మాట్లాడదాం అనుకుంటున్న టాపిక్ ఏంటంటే పిల్లల్లో గురక. మీ పిల్లాడు గురక పెడుతున్నాడా? అయితే జాగ్రత్తగా ఉండాలి. సో పిల్లలు గురక పెడుతున్నారు అంటే వాళ్ళకి ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం. సో ఊరికే పిల్లలు గురక పెట్టరు. చాలామంది ఓపీకి పేషెంట్స్ వచ్చి మా పిల్లాడు గురక పెడుతున్నాడు, వాళ్ళ తాతలా గురక పెడుతున్నాడు, వాళ్ళ నాన్నలా గురక పెడుతున్నాడు అని హేళన చేస్తూ ఉంటారు. సో ఇది జోక్ కాదండి, it's not a joke. So ఎందుకు గురక పెడుతున్నారు అంటే వాళ్ళకి అక్కడ ఏదన్నా ఇబ్బంది ఉంది అంటేనే గురక వస్తుంది. సో ఇబ్బంది అంటే ఎక్కడ ఉంటుంది? యూజువల్గా గాలి తీసుకుంటున్నప్పుడు ఊపిరితిత్తులకి గాలి వెళ్ళే దారిలో ఎక్కడన్నా బ్లాక్ ఉంటే, అంటే 99% ముక్కు వెనక భాగంలో ఎక్కడన్నా గాలి వెళ్ళే చోటు అడ్డుకుంటుంది అంటే మాత్రం అప్పుడే గురక వస్తుంది. మామూలుగా గాలి అనేది స్ట్రెయిట్గా వెళ్తుందండి, అలా స్ట్రెయిట్గా వెళ్ళి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని లామినార్ ఎయిర్ ఫ్లో అంటారు. ఒక్కోసారి ఎప్పుడైనా అబ్స్ట్రక్షన్ ఉంటే, అంటే బ్లాక్ కానీ అడ్డు కానీ ఉంటే అక్కడ దాకా వెళ్ళిన ఎయిర్ అక్కడ నుంచి సౌండ్ చేసుకుంటూ వెనక్కి వచ్చేస్తుంది. సో అక్కడ టర్బులెన్స్ వచ్చేస్తుంది, టర్బులెంట్ ఎయిర్ ఫ్లో అంటాం. అంటే అక్కడికి వెళ్ళి చక్కర్లు తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. సో అలా వస్తుంది అంటే అక్కడ అడ్డు ఉండడం వల్ల అలా వస్తుంది. సో వాళ్ళకి స్ట్రైట్గా వెళ్తే గాలి అసలు సౌండే రాదు. సో అసలు గురకకి కారణాలు ఏంటి? మోస్ట్ ఇంపార్టెంట్ కారణం Adenoids. Adenoids అంటే ముక్కు వెనక భాగంలో ఉండే కాయలు. మనం టాన్సిల్స్ అని వింటూ ఉంటాం చిన్నపిల్లల్లో, చాలామందికి టాన్సిల్స్ ఉంటాయి. ఈ టాన్సిల్స్, Adenoids ఒకే రకమైన కాయలు. ఇవన్నీ కూడా లింఫ్కి సంబంధించినవి, లింఫ్కి సంబంధించిన గ్రంథులు. సో ఇవి సైజ్ పెరగడం వల్ల ముక్కు వెనక భాగంలో అడ్డు కలుగుతుంది. దానివల్ల వాళ్ళకి గాలి తీసుకోవడం ఇబ్బంది అవుతూ ఉంటుంది. 99% ఎడినాయిడ్ టిష్యూ 7 సంవత్సరాల వయసు దాటిన తర్వాత దానంతటదే కరిగిపోతుంది. ఇంకా ఉన్నాయి అంటే మనం వాటిని తొలగించాలని అర్థం. కొన్ని కొన్ని సందర్భాల్లో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వయసు వాళ్ళకు కూడా తొలగిస్తూ ఉంటామండి. వాళ్ళకి ఎందుకు తొలగిస్తాం అంటే దానివల్ల సిమ్టమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే పిల్లల్లో రకరకాల సిమ్టమ్స్తో ప్రెసెంట్ అవుతారు. ఏంటంటే మొదటిగా గురక, పెద్ద శబ్దంతో గురక పెట్టి పడుకుంటారు. ఇందాక చెప్పినట్టుగా ఇంట్లో వాళ్ళలాగా పెద్దవాళ్ళలాగా గురక పెడుతూ ఉంటారు. అలానే నోరు తెరిచి పడుకుంటారు. రాత్రిపూట్లు నోరు తెరిచి పడుకుని ఉంటారు. తెల్లవారులు కూడా నోరు తెరిచి స్కూల్కి వెళ్ళినా ఏదైనా పని మనం వాళ్ళకు ధ్యాసగా కాన్సన్ట్రేటెడ్గా వాళ్ళని చూస్తే నోరు తెరిచే ఉంటారు మెజారిటీ ఆఫ్ the time. అంటే ముక్కులో నుంచి గాలి వెళ్ళట్లేదని అర్థం. అందుకు వాళ్ళు నోరు తెరిచే గాలి తీసుకోవాల్సి వస్తుంది. అలానే వాళ్ళ ఫేషియల్ డెవలప్మెంట్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. మాస్క్ లాగా ఉంటుంది మొహం. వాళ్ళకి మాస్క్ లైక్ ఫేస్ అంటాం. వాళ్ళ మాస్క్లో వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పలకవు. సో అలా మాస్క్ లాగా ఉంటారు. ఏం పని చేసినా అలా చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. వాళ్ళని ఎడినాయిడ్ ఫేసీస్ అంటారు. అలానే వాళ్ళ పళ్ళ తాలూకా డెవలప్మెంట్, పళ్ళ వరస కూడా మారిపోతూ ఉంటుంది. అది ఎడినాయిడ్ ఫేసీస్ అంటాం. అండ్ ఇంకోటి ఏంటంటే చెవు ఇన్ఫెక్షన్స్. చెవులో ఇన్ఫెక్షన్స్ విపరీతంగా వస్తూ ఉంటాయి Adenoids ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఎక్కడైతే ఎడినాయిడ్ టిష్యూ ఉంటుందో అదే భాగంలో చెవు కనెక్ట్ చేస్తూ ఒక ట్యూబ్ ఉంటుంది ముక్కు వెనక భాగంలో, యూస్టేషన్ ట్యూబ్స్ అంటాం. సో ఆ ట్యూబ్ ఉన్న రీజన్లోనే ఎడినాయిడ్ టిష్యూ ఉంటుంది. ఈ ఎడినాయిడ్ టిష్యూ పెద్దదైనప్పుడు ఆ ట్యూబ్ను మూసేసి బ్లాక్ చేసేసి ఇయర్లోకి ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా వెళ్ళేలాగా చేస్తూ ఉంటుంది. సో ఇలాగ ఇన్ఫెక్షన్స్, చెవి ఇన్ఫెక్షన్స్ రిపీట్గా వచ్చినా, అలానే వినిపించడం తగ్గిన వాడికి చెవు అంతా డిమ్గా బ్లాక్ అయిపోయినట్టుగా ఉంటుంది. చిన్నపిల్లలు కదా, బ్లాక్ అయినట్టుగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేరు. పెద్దవాళ్ళంటే చెవు దిమ్మ కడుతుందని, బ్లాక్ అయిపోయిందని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో పిల్లల్లో చెవు అంతా బ్లాక్ అయిపోయినట్టు ఉంటుంది, వినిపించడం తగ్గిపోతుంది, చెవి ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా వస్తాయి, ముక్కు జలుబు, తరచూ జలుబు చేస్తూ ఉంటుంది, ఎప్పుడు ముక్కులోంచి నీళ్ళు కారుతూ ఉంటే ముక్కు బ్లాక్ అయిపోతూ ఉంటుంది, గాలి సరిగ్గా తీసుకోవాలి. ఈ కారణాల వల్ల Adenoids పిల్లల్లో ఉన్నాయని మనం అనుమానిస్తాం. సో ఇప్పుడు ఎలా ఐడెంటిఫై చేస్తాం పిల్లల్లో Adenoids ఉన్నాయా లేదా అన్నది ఎలా తెలుసుకుంటాం? ఫస్ట్ మీరు ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక ఎండోస్కోపీ చేస్తారు. ఎండోస్కోపీ అన్నది అసలు ఏమీ నొప్పి కానీ బాధ కానీ ఉండదు, పిల్లలకి అసలు తెలియదు కూడా. చిన్న ఎండోస్కోప్ ఉంటుంది, అది ఈజీగా పాస్ అయిపోతుంది. ముక్కు వెనక భాగం వరకు వెళ్తాం, అక్కడ ఎడినాయిడ్ టిష్యూ ఉందా లేదా అన్నది బయటపడుతుంది. ఉంటే ఎంత సైజు ఉంది అన్నది కూడా అప్రాక్సిమేట్గా తెలుస్తుంది. ష్యూర్గా ఎంత సైజు ఎంత గ్రేడ్ అన్నది చెప్పలేము, కానీ అప్రాక్సిమేట్గా Adenoids పిల్లల్లో ఉన్నాయా లేదా అన్నది తెలుస్తుంది. ఆ తర్వాత ఎక్స్రే చేస్తాం, లేదంటే సిటీ స్కానింగ్ చేస్తాం. ఎక్స్రే అన్నది ఇదివరకు రోజుల్లో బాగా చేసేవాళ్ళండి, ఇప్పుడు మాత్రం సిటీ స్కానింగ్ చేస్తాం. అందులో ఏంటంటే గ్రేడ్ ఆఫ్ Adenoids అంటే ఎంత సైజు ఉన్నాయి దానికి ఒక గ్రేడింగ్ ఇస్తాం. గ్రేడ్ 1, 2, 3, 4 అని 4 గ్రేడ్స్ ఉంటాయి. సో గ్రేడ్ 3లో కానీ 4లో కానీ ఉంది అంటే అది చాలా పెద్ద సైజ్ Adenoids అని అర్థం, వాటిని ఇమీడియట్గా తొలగించాలని అర్థం. సో అవి మనకి సిటీ స్కానింగ్లో తెలుస్తాయి. సో ఎప్పుడైనా డాక్టర్ గారు సిటీ స్కానింగ్ చేయించుకోమంటే చేయించండి, అందులో ఎంత సైజు ఉన్నాయి, ఎంతవరకు మెచ్యూర్ అయి ఉన్నాయి అన్నది తెలుస్తుంది అందులో. దాన్ని బట్టి ఫర్దర్ ట్రీట్మెంట్ ప్రొసీడ్ అవుతాం. సో ట్రీట్మెంట్ అన్నది ఏంటంటే ఎప్పుడన్నా కానీ యూజువల్గా మందులతోనే కొంతవరకు కరిగించే ప్రయత్నం చేస్తాం. నేజల్ స్ప్రేస్ ఉంటాయి, స్టిరాయిడ్ స్ప్రేస్ అంటే పవర్ఫుల్ స్ప్రేస్, మాత్రలు అవి పెడతామండి. అవి ఏమైనా కరిగే ఉద్దేశం ఉందా లేదా అన్నది అందులో మనకు తెలుస్తుంది. తగ్గుముఖం పట్టేలాగా ఉంటే మనం 2-3 కోర్సులకే పేషెంట్ బాగా ఇంప్రూవ్ అవుతాడు. సిమ్టమాటిక్గా పేషెంట్స్ మన దగ్గరికి రెండో విజిట్ మూడో విజిట్ వచ్చినప్పటికే చాలా బాగుంది, మందులు వాడుతుంటే బాగా ఇంప్రూవ్ అవుతుంది అని మనకి చెప్తారు.
అవ్వట్లేదు అంటే మాత్రం ఇమీడియట్గా మనం సర్జరీ చేస్తాం. సర్జరీ కూడా చాలా మినిమల్లీ ఇన్వేజివ్ అండి, అంటే చాలా చిన్న ప్రొసీజరే. పెద్ద మత్తిచ్చి చేస్తాం, పేషెంట్కి చీము కుట్టినట్టుగా కూడా ఉండదు. సో మార్నింగ్ చేస్తాం, సాయంత్రం ఇంటికి పంపించేస్తాం. డే కేర్ సర్జరీ అంటాం, అంత సింపుల్గా అయిపోతుంది సర్జరీ. సో దానికి రకరకాల పరికరాలు వాడి చేస్తాం. ఇది వరకు రోజుల్లో బ్లైండ్గా రిమూవ్ చేసేసేవాళ్ళు ఎడినాయిడ్ టిష్యూని, దానివల్ల రకరకాల కాంప్లికేషన్స్ వచ్చాయి. అందుకే చిన్నపిల్లల్లో ఆపరేషన్, ముక్కు వెనక భాగంలో ఆపరేషన్ అంటే పేరెంట్స్కి కూడా చాలా భయం. ఇప్పుడు అలాంటివన్నీ పోయాయండి. సో ఇప్పుడు లేజర్స్తో చేస్తాం, కోబ్లేషన్తో చేస్తాం, మైక్రో డిబ్రైడర్స్, రకరకాల పరికరాలు వచ్చేసాయి. అవి ఏంటంటే అతి సున్నితంగా అయిపోతుంది వాటితో ఆపరేషన్ కూడా. అండ్ పేషెంట్కి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, వాటికి ఎటువంటి కాంప్లికేషన్స్ రావు దీంతో. అండ్ పూర్తిగా కరిగిపోతుంది. ఇది వరకు రోజుల్లో ఏంటంటే కట్ చేసి రిమూవ్ చేసేవాళ్ళంటే ఎడినాయిడ్ టిష్యూని. ఇప్పుడు ఏంటంటే కరిగించేస్తున్నాం. సో ఈ పరికరాలు ఏంటంటే జస్ట్ ఇలా ఐస్ కరిగినట్టుగా మొత్తం టిష్యూ అంతా కరిగిపోతుంది. ఈవెన్ ఈ మైక్రో డిబ్రైడర్ కూడా బ్లేడ్స్ ఉంటాయి అన్నమాట, అవి చాలా సెన్సిటివ్ బ్లేడ్స్. సో మొత్తం అలా స్క్రేప్ అవుట్ అయిపోతుంది. మనం కొబ్బరి ఎలా అయితే కోరుతామో అలా మొత్తం కోరేసి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో చాలా కంఫర్టబుల్గా అయిపోతుంది. సో Adenoids అని మీరు భయపడినా, Adenoids అని డయాగ్నోసిస్ పెట్టినా ఎవరైనా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ ఆపరేషన్ చేయించుకోవాలి అని ఖచ్చితంగా చెప్పినా భయపడక్కర్లేదు. అది చాలా సింపుల్ ప్రొసీజర్, ఈజీగా అయిపోతుంది, చేయించేసుకోవచ్చు. Thank you.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.